హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మేమైతే ఇంట్లో పూజ చేసుకొని అమ్మవారికి, మా ఊరు గ్రామ దేవతకి మొక్కుకున్నాము. ఒంట్లో బాగోలేనప్పుడు తగ్గితే అని కోడును చీర చూపించుదామని మొక్కుకున్నాము. ఆ మొక్కు ఈరోజు తీర్చుదామని వెళ్తున్నాము. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాము అమ్మవారి గుడికి వెళ్దామనేసి. మా ఊరి గ్రామ దేవతను చూడండి, చాలా పవర్ఫుల్ దేవుడు. అమ్మవారి కోసం వడపప్పు, బెల్లమన్నం, మామిడి పళ్ళు, పూజకు సరిపడేవన్నీ తీసుకున్నాము. చీర, జాకెట్టు, కోడి అన్నీ రెడీ చేసుకొని మా ఊరికి దగ్గరలో, అంటే ఊరి చివరన ఉంటుంది ప్రతి ఊరికి గ్రామ దేవత, అక్కడికి వెళ్ళి పూజ చేసుకొని మొక్కు తీర్చుకుందామని ఇలా రెడీ చేసుకున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మా ఊర్లో మా గ్రామ దేవతకి మేము ఎలా పూజ చేసుకుంటామో ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. కోడి కూడా కాళ్ళు చేతులు కడిగి పసుపు రాసాము తలకును కాళ్ళకు. అమ్మవారు మొక్కుకి ఇలానే చేస్తారు. ఫస్ట్ ఇక్కడ పోతన దేవుడు అని ఒక బూడిద చెట్టుకైతే పూజ చేస్తారు. ఇక్కడ చేసిన తర్వాతే అమ్మవారి గుడికి వెళ్తారు. ఇదే మా ఊరి గ్రామ దేవత. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని ఇక్కడ రావి చెట్టుకి మర్రి చెట్టుకి చూడండి ఎంత పెద్దగా చెట్టు ఉందో, ఇక్కడ పూజ చేస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారని ఇక్కడ పూజ చేస్తారు. తర్వాత వేప చెట్టు దగ్గర దీపం పెట్టి పసుపు నీళ్ళు వేసి మా ఊరి గ్రామ దేవత గుడిలోకి వెళ్తున్నాము. ఇక్కడ అంతా నీట్ చేసుకొని బయట వేప చెట్టు దగ్గర కూడా చిన్న ప్రతిమ ఉంటుంది అమ్మవారిది. అక్కడ కూడా పసుపు నీళ్ళు వేసి పూజ చేసి దీపం వెలిగించుతాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి అమ్మవారిని మొక్కు తీర్చుకోవడానికి వెళ్తున్నాము. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి పాదాలు, అమ్మవారి పేరు చెవిటమ్మ తల్లి. ఈ అమ్మ చాలా మహిమగల తల్లి. కోరిన కోరికలు నెరవేరుతాయి. నెరవేరిన తర్వాత తప్పకుండా మొక్కులు అయితే చెల్లించేయాలి. ఊర్లో కాబట్టి మనమే చేసుకోవచ్చు పూజ. అమ్మవారిని పసుపు నీళ్ళతో పోసి బొట్టు పెట్టి అలంకరణ చేసుకొని పూజ చేసి లాస్ట్కి కోడిని అయితే కోసి వస్తాము, చీర జాకెట్ చూపించుకొని.
మనం సిటీలో అయితే మనకు దగ్గరికి రానివ్వరు. ఇంటి దగ్గర అయితే ఊరికి వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఇష్టంగా ఇలా అందంగా అమ్మవారిని రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి ఇలా మేమైతే పూజించుకున్నాము చూడండి. ఫస్ట్ పసుపు నీళ్ళు పోసి, పసుపు రాసి, బొట్టు పెట్టి, పూలు పెట్టి, దీపం వెలిగించి, చీర అయితే పైన వేసాము, బొట్టు పెట్టి. ఇలా మనం ఊర్లో ఉంటే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇలా అన్నీ మనమే చేసుకుంటే, శుచిగా శుభ్రంగా చేసుకుంటే తప్పేమీ ఉండదు. చూశారు కదా, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తము అమ్మవారిని అలంకరించుకున్నాము. చూడండి, అమ్మవారు ఎంత కళగా కనిపిస్తుందో. చాలా పవర్ఫుల్ దేవుడు, మహిమగల అమ్మవారు. మనం అనుకున్నవి నెరవేరుతాయి. మేమైతే చీర, జాకెట్టు, కోడి, కొబ్బరికాయ మొక్కు చెల్లించుతామని మొక్కుకున్నాము. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓకేనండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఊరి గ్రామ దేవత జీవిటమ్మ తల్లి. ఓకేనండి, thanks for watching.